వరలక్ష్మీ వ్రతం రోజు ఈ మూడు పరిహారాలు చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో నిండిపోతుంది. లయకారుడైన పరమేశ్వరుడికి ప్రీతికరమైన మాసాల్లో శ్రావణ మాసం కూడా ఒకటి. ఈ మాసంలో మహిళలు వ్రతాలు, నోములు, పూజలు చేసుకుంటారు. అయితే ఎక్కువ మంది మహిళలు చేసుకునే వ్రతం వరలక్ష్మీ వ్రతం. వరాల తల్లి వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి మహిళ తమకు తోచిన రీతిలో వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ సంవత్సరం ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతం పండుగను జరుపుకోనున్నారు. మరి ఈ వ్రతం రోజు ఎలాంటి పరిహారాలు పాటిస్తే వరలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలిగి లక్ష్మీ కటాక్షం కలుగుతుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిగా ఉప్పు దీపం పెట్టడం. వరలక్ష్మి వ్రతం శుక్రవారం రోజు వస్తుంది కాబట్టి ఈరోజు ఉప్పు దీపం పెట్టడం ధనాకర్షణకు విశేషమైనదిగా భావించి ఆచరిస్తారు. వరలక్ష్మి వ్రతం రోజు మాత్రమే కాకుండా ప్రతి శుక్రవారం రోజు పాటించవచ్చు. ముఖ్యంగా దీపావళి పండుగ రోజు మహిళలు ఆచరిస్తారు. ఈ ఆచారం వెనుక ఉన్న విశేషం ఏమిటంటే ఉప్పుకు ప్రతికూల శక్తులను గ్రహించి సానుకూల శక్తులను ఆకర్షించే స్వభావం ఉండటం వల్ల ఉప్పు దీపం పెడితే ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని విశ్వాసం. చాలామంది మహిళలు ఇప్పటికీ ఆచరిస్తున్నారంటే ఈ ఆచారం వెనుక శక్తిని మనం అర్థం చేసుకోవచ్చు. దీనివల్ల ఇంట్లో ధనాకర్షణ శక్తి పెరిగి ఆర్థిక సమస్యలు దూరం అవుతాయని ప్రశస్తి. తులసి మొక్కకు పూజ. తులసి మొక్కకు పూజ చేయడం, దీపారాధన చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని నమ్మకం. తులసికి హిందూ సాంప్రదాయంలో విశేషమైన స్థానం ఉంది. తులసిని అత్యంత పవిత్రంగా భావిస్తారు. అందుకే ఇప్పటికీ చాలామంది ఇళ్లలో తులసి మొక్కకు పూజ చేస్తారు. తులసిని సాక్షాత్తు లక్ష్మీదేవి అంశగా, విష్ణుమూర్తి అత్యంత ప్రీతికరమైనదిగా భావిస్తారు. తులసి చెట్టు పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షంతో ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. అలాగే తులసి మొక్క ఆరోగ్యప్రదాయిని. ఇందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయి. రోగ నిరోధక శక్తిని పెంపొందించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. గోమాతకు పూజ చేయడం. వరలక్ష్మీ వ్రతం రోజు ఆవుకు ఆహారం పెట్టడం, సేవ చేయడం వల్ల లక్ష్మీదేవి ఆశీస్సులు పుష్కలంగా ఉంటాయని నమ్మకం. అయితే హిందూ ధర్మంలో గోమాతను పవిత్రంగా భావిస్తారు. సాక్షాత్తు దేవతా స్వరూపంగా, సకల దేవతలకు నిలయంగా భావిస్తారు. గోమాతను పూజించడం వల్ల సకల పాపాలు తొలగిపోయి సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని ప్రగాఢ విశ్వాసం. ఆవుకు సేవ చేయడం మతపరమైన ఆలోచన మాత్రమే కాదు, పర్యావరణానికి, సమస్త మానవాళికి ఎంతో మేలు చేస్తుంది. గోవుకు ప్రదక్షిణ చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినట్లే అని నమ్ముతారు. బిడ్డకు తల్లి జన్మనిస్తే గోవుపాలు ఇచ్చి పోషిస్తుంది కాబట్టి గోమాత అంటారు.